ఒక చిన్న గ్రామం. ప్రతి సంవత్సరం భక్తి ఆనందాలతో కళకళలాడే పండగ. దేవుణ్ణి ఊరేగింపుగా తీసుకెళ్లే గొప్ప సంప్రదాయం ఆ ఊరిది. వీధులు శుభ్రం, ఇళ్ల ముందు రంగురంగుల ముగ్గులు, పూలతో తోరణాలతో అలంకరించిన గ్రామం. ఆ రోజు ఊరు మొత్తం ఒక కుటుంబంలా మారిపోతుంది. ఆ ఊరేగింపుకెప్పుడూ ఒక బలమైన ఎద్దునెంచుకుంటారు. ఈసారి ఆ అదృష్టం రాముడికి దక్కింది. రాముడికి ప్రత్యేక స్నానం, కొమ్ములకు రంగులు, మెడకు గంటలు, పట్టు వస్త్రాలు కట్టి అతన్ని అద్భుతంగా తయారుచేశారు. ఆహా, చూడగానే గర్వం కలిగేలా ఉన్నాడు రాముడు. దేవుడి విగ్రహాన్ని బండిలో పెట్టారు. హారతులిచ్చారు. బాజాలు మోగాయి. ఊరేగింపు ప్రారంభమైంది. రాముడు ముందుకు నడుస్తున్నాడు. ప్రజలు చేతులు జోడించి నమస్కరిస్తున్నారు. పూలు చల్లుతున్నారు. అయితే రాముడు ఏమనుకున్నాడు తెలుసా? ఈ గౌరవం అంతా నాకేనాయనా? అతని అడుగులు మారిపోయాయి. కొమ్ములు పైకెత్తుకున్నాడు. ఛాతీ ముందు పెట్టుకున్నాడు. నేనే ఈ ఊరి గౌరవం అని తనలో తనే మురిసిపోయాడు. అతనికి తెలీదు ఈ గౌరవం తన కోసం కాదని. సాయంత్రం అయింది. మళ్లీ గుడి చేరుకున్నారు. దేవుడి విగ్రహాన్ని బండిలోంచి దించారు. అంతే, అందరూ దేవుడి వెంట లోపలికెళ్ళిపోయారు. రాముణ్ణి ఎవరూ చూడలేదు. అతని మీద వేసిన పట్టు వస్త్రాలు తీసేశారు. గంటలు తీసేశారు. మళ్లీ సాధారణ ఎద్దుగా ఎడ్లపాకలో వదిలేశారు. అప్పుడు రాముడికి అర్థమైంది, ప్రజలు నమస్కరించింది తనకే కాదు, తన వెనుకున్న దేవుడికి. మన జీవితంలో కూడా మనకొచ్చే గౌరవం మన వ్యక్తిత్వానికి కాకపోవచ్చు. మన స్థానం, మన బాధ్యత, మన పాత్ర వల్ల రావచ్చు. స్థానం పోతే గౌరవం పోతుంది. కానీ మన విలువలుంటే గౌరవం శాశ్వతం.